ఒకప్పుడు కోట్లకి పడగలెత్తినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ ఎంపీ T.Subbirami Reddy ఆయన ఇప్పుడు అప్పుల ఊబిలో కూరుకుపోయారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఆ వార్తల్లో వాస్తవం ఉందా లేదా, సుబ్బిరామిరెడ్డి గారి పరిస్థితి అలా మారడానికి కారణం ఏంటి, ఆయన మోసపోయాడా లేదంటే ఆయన్ని ఎవరైనా మోసం చేశారా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ఒకప్పుడు కోట్లకు పడగలెత్తినటువంటి పారిశ్రామికవేత్తగా ఆయనకి మంచి పేరుంది T.Subbirami Reddy.
నమస్తే.
ఆయన ఇప్పుడు అప్పుల ఊబిలో కూరుకుపోయారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి మేడం ఆ వార్తలను ఎలా చూడాలి? ఆయన అప్పుల ఊబిలో కూరుకుపోవడానికి గల కారణం ఏంటి? ఆయన మోసపోయాడా లేదంటే ఎవరైనా మోసం చేశారా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మోసపోయినా మోసం చేసినా ఫలితం అయితే ఒకటే కదా. కొంతమందిని ఎవరూ మోసం చేయక్కర్లా, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలే వాళ్ళని పాతాళంలోకి నొక్కుతాయి, నెట్టేస్తాయి.
అవును.
ఇప్పుడు ఏదైనా నిర్ణయం మనం తీసుకున్న నిర్ణయమే మన పైకైనా తీసుకెళ్తుంది, కిందకైనా పడేస్తుంది. సరే, ఏది ఏమైనా విజయం సాధిస్తున్నన్ని రోజులు ఎవరికి వాళ్ళల్లో లోపాలు, తప్పులు, ఒప్పులు ఇవేమీ కనిపించవు. ఒకసారి డౌన్ఫాల్ స్టార్ట్ అయిన తర్వాత అందరూ మాట్లాడడం మొదలెడతారు. సరే, సుబ్బిరామిరెడ్డి ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో పుట్టి మామూలు కుటుంబంలోనే పుట్టారు. తర్వాత తర్వాత ఆయన బాగా చదువుకున్నారు. కాకపోతే ఉస్మానియాలోనే చదువుకున్నారు. ఈ ఉస్మానియాలో చదువుకున్న సందర్భంలో కొంతమంది వ్యాపారస్తులు వీళ్ళు పరిచయాలు అయ్యి ఇండస్ట్రియలిస్టులు కా కాంట్రాక్టులు చేయటం స్టార్ట్ చేశారు. దేశం మొత్తంలోనూ కాంట్రాక్ట్స్ చేశారు. గాయత్రి ప్రాజెక్ట్స్ అని చివర్లో నాగార్జున సాగర్ చివరి చివరిలో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కూడా ఆయన కెరీర్ మొదట్లో చేశారు. ల్యాండ్ మార్క్ ప్రాజెక్టులే చేశారు ఆయన. అయితే చాలా సంపాదించారు. కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంలో నార్త్లో ఎక్కువ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అటు సైడు చాలా కాంట్రాక్ట్స్ చేశారు. ఆయనకేంటి అంటే ఉపయోగపడడం తెలుసు, ఉపయోగపెట్టుకోవడం తెలుసు. కాంగ్రెస్ పార్టీకి కూడా బాగా ఉపయోగపడ్డారు, ఉపయోగపెట్టుకున్నారు కూడా.
ఓకే.
ఇప్పుడు ఇవాళంటే ఈ క్విడ్ ప్రోకో చాలా నీచ స్థాయికి వచ్చేసింది. కానీ అంటే ఒక రేంజ్ వరకు, అంటే ఒక పరిమితులకు లోబడి పార్టీ ఉపయోగపడేది వ్యక్తులకి, వ్యక్తులు పార్టీకి ఉపయోగపడేవాళ్ళు. అప్పుడు ఇది ఒక పెద్ద ప్రశ్నార్థకం కాదు. కాకపోతే ఇప్పుడు మరీ వెరితలలు వేసేసింది. కానీ ఈ పార్టీల్ని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించడం అనేది అప్పట్లో ఇంత లేదు ఆయన ఉన్న టైంలో.
ఉమ్. ఉమ్.
సరే, ఎనీవే మంచి బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. పైగా ఆయనకి రాజకీయాలు, వ్యాపార ఫస్ట్ వ్యాపారంతో మొదలయ్యి తర్వాత రాజకీయాలు, తర్వాత సినిమాల్లో కూడా వచ్చి ఆయన ప్రొడక్షన్లోకి వచ్చి ప్రొడ్యూసర్గా చాలా సినిమాలు తీశారు. సినిమాలు కూడా బాగా ఆడినాయి.
ఉమ్.
అయితే ఆయన కేవలం ఒక ప్రొడ్యూసర్ లాగా ఉండి ఉండిపోకుండా అవార్డులు ఇవ్వడము
ఉమ్.
ఇవన్నీ కూడా చేశారు.
అవును,
అవార్డులు ఇవ్వటం చేసి కళాబంధు ఆయనకి, కళామ తల్లి ముద్దు బిడ్డ అన్నట్లుగా కళామ కళాబంధు అనే బిరుదు కూడా ఇచ్చారు.
కళాబంధు.
అసలు శాశ్వతంగా రెగ్యులర్గా ఒక నాలుగైదు కళలకు సంబంధించిన సంస్థలకి ఆయన రాజపోషకుడుగా ఉండేవాడు.
ఉమ్.
చాలా డబ్బు ఖర్చు పెట్టాడు వాటికి. అయితే ఎంత ఆ డబ్బులు ఖర్చు పెట్టినా ఇవాళ ఈ పరిస్థితికి రావాల్సిన అవసరం లేదు.
ఉమ్.
కాకపోతే ఆయన first generation person, second generation వాళ్ళు ఆయన వేగాన్ని అందుకోలేకపోవచ్చు, వ్యాపారాలు దెబ్బతిన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చూడండి, అంబానీ, పెద్ద అంబానీకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులకి సమానంగా పంచిచ్చారు.
ఉమ్. ఉమ్.
పంచిస్తే మరి అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఇద్దరు, ఇవాళ అనిల్ అంబానీ పాతాళంలో ఉన్నాడు, ముఖేష్ అంబానీ ఆకాశంలో ఉన్నాడు.
ఉమ్.
ఏం చెప్తాం మరి దానికి? అట్లా ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి.
ఉమ్. అంటే బిజినెస్లో ముఖ్యంగా మనం తీసుకునేటువంటి నిర్ణయాలు, మన విధి విధానాలు, వాటిని బట్టే ఆ బిజినెస్ డెవలప్మెంట్ అనేది ఉండేది.
సుబ్రా డెవలప్మెంట్ అనేది ఉంటుంది.
ఉమ్.
ఆ పోగుబడిన ఆస్తి కూడా ఎప్పుడైనా సరే తెలియకుండా కరిగిపోతుంటుంది ఆస్తి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన పార్క్ హయత్ హోటల్ కట్టారు.
ఉమ్.
పార్క్ హయత్ హోటలు లాభాల్లో లేదు, బాగా నష్టాలు వచ్చినాయి.
ఓకే.
పార్క్ హయత్ హోటల్ అమ్మేసుకోవాల్సి వచ్చింది.
ఉమ్.
మరి అది కట్టడానికి ఎంత కష్టపడ్డాడు ఆయన.
ఉమ్.
ఒట్టి ఆ స్థలం అమ్మేసేసుకుంటే కూడా నంబర్ వన్ ప్లేస్లో ఉంది.
ఉమ్.
బంజారాహిల్స్ నుంచి జూబ్లీహిల్స్ వెళ్ళే మెయిన్ రోడ్డు మీద ల్యాండ్ ఉంది. ల్యాండ్ అమ్మేసుకున్నా ఆయనకి ప్రాబ్లం ఉండేది కాదు.
అవును.
కానీ ఆయన హోటల్ కట్టాడు.
ఉమ్.
అంతకుముందు కూడా హోటల్స్ కట్టాడు.
ఉమ్.
అంటే ఆ మనిషి ఎక్కడ ఆగే మనిషి కాదు.
ఉమ్.
నష్టం వస్తుంది, మనం ఒక స్టెప్ ఆగుదాము,
ఉమ్. అంటే నష్టానికి కూడా భయపడే వ్యక్తి కాదంటారు.
అస్సలు వెనక ముందు చూసే మనిషి కాదు.
ఉమ్.
ఒక వరవడిలో వెళ్ళిపోతుంటాడు.
ఉమ్.
ఆ వెళ్ళిపోవటంతో కొంచెం భరోసా కూడా ఎక్కువేనేమో.
ఉమ్.
సంపాదించిన అట్లాగే సంపాదించాడు. మరి ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఇన్ని ఇన్ని ఎట్లా సంపాదించగలిగాడు?
ఉమ్.
మరి వచ్చినా అలాగే వచ్చింది.
ఉమ్.
సరే, ఏది ఏమైనా మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, ఒక సుబ్బిరామి రెడ్డి గారు ఒక ఉత్తుంగ తరంగంలాగా ఎగసిపడి మళ్ళీ నేలవాలాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఐదు లక్షలకి రెండు లక్షలకి కనీసం లక్ష రూపాయలైనా ఇవ్వండి అని అడుగున అడుగుతున్న పరిస్థితి ఎందుకు వచ్చింది?
అంటే ఒకప్పుడు నిజంగా T.Subbirami Reddy గారు ఎన్నో దాన ధర్మాలు చేశారనేటువంటి వార్తలు చూసాం. ఆ పరిస్థితి నుంచి అసలు ఒకరికి కాల్ చేసి నాకు అప్పు ఇవ్వండి అనే పరిస్థితి వరకు T.Subbirami Reddy గారు ఎందుకు వచ్చారంటారు అసలు?
అదే వ్యాపారాలు దెబ్బతిన్నాయి. సెకండ్ జనరేషన్ ప్రాబ్లం చెప్పాను కదా ఇందాక. మరి ఈయన చేసినంత చాకచక్యంగా వాళ్ళ అబ్బాయి చేసి ఉండకపోవచ్చు.
అంటే మీరు ఇందాక చెప్పినట్లుగా సినీ పరిశ్రమలోనూ ఎంతోమంది పారిశ్రామికవేత్తలతోనూ ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. ఏంటి ఎవరు కూడా ఆయనకి హెల్ప్ చేస్తున్నటువంటి పరిస్థితి లేదంటారా?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే సక్సెస్ ఉన్న మనుషుల చుట్టూనే చేరతారు ఎవరైనా సరే. ఈ మనిషి నష్టపోతున్నాడు, ఈ మనిషి పరిస్థితి బాగలేదు అన్నప్పుడు ఆ మనిషి దగ్గరికి ఎవరు వెళ్ళరు. అదే ఒక పెద్ద దారుణమైన దారుణమైన విషయం ఇది.
ప్రజల్లో అదే మానవత్వం అంటారా?
ఒక రకంగా ఎవరన్నా కొంచెం లోలో ఉన్నారు అన్నా, ఎవరన్నా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు, ఒకరికి మన సహాయం, మాట సహాయమో ధన సహాయమో చేతి సహాయమో అవసరం ఉంది అనుకున్నప్పుడు వాళ్ళ పక్కన ఉన్న ఉన్నవాళ్ళు అసలు నిజమైన మిత్రులు.
ఎగ్జాక్ట్లీ.
కానీ అలాంటి నిజమైన మిత్రులకి ఇవాళ నాకు నీ ఇంటికి వస్తే ఏంటి, నువ్వు నా ఇంటికి వస్తా ఏం తీసుకొస్తావు, ఇది పాత సామెతే కావచ్చు. ఇప్పుడు అది వంద శాతానికి వంద శాతం తయారై కూర్చుంది. ఈ పరిస్థితుల్లో మరి ఈ వ్యాపారాలు దెబ్బతినటం, పైగా చాలా బ్యాంకుల్లో అప్పులు తీసుకున్నారు, రుణ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అప్పులు తీసుకున్నారు.
రుణాల వల్ల
మూడు వందల కోట్లు, రెండు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు ఇట్లా అప్పులు తీసుకున్నారు. ఈ అప్పులన్నీ కట్టాలి అంటే కట్టగలిగే పరిస్థితి లేదు. ఎవరో అన్నారు, ఎందుకండి ఒక ప్రాపర్టీ అమ్మేస్తే కట్టేసుకోవచ్చు కదా అని. మరి ఈయన అన్ని ప్రాపర్టీలు బ్యాంకులకి తన షూరిటీ కింద పెడితే ఎవరైనా ఏమంటారు, ఎట్లా కుదురుతుంది, ఎట్లా ఇస్తారు వెనక్కి, ఇవ్వరు కదా. ఏదేమైనా కానివ్వండి, చెప్పాను కదా ఇందాక, సక్సెస్ వంద కబుర్లు చెప్తుంది, ఫెయిల్యూరు ఏమీ చెప్పలేదు. ఆ పరిస్థితిలో ఆయన ఉన్నాడు. కాకపోతే ఆయన దగ్గర సన్మానం పొందిన వాళ్ళైనా సరే కొంచెం పెద్ద మనసు చేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. కానీ ఇది ఒక రోజుతోనో ఒకసారితోనో ఆగే వ్యవహారం కాదు. ఇప్పటికీ మరి ఎనభై రెండు సంవత్సరాల వయసులో మనిషి స్ట్రాంగ్గా ఉన్నాడు. నిన్న మొన్న కూడా రేవంత్ రెడ్డి గురించి చాలా బాగా మాట్లాడాడు మీటింగ్లో. ఎక్కడా కూడా మనకి ఆ ఆ డౌట్ వచ్చేలాగా లేడు, అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అనే డౌట్ వచ్చేలాగా లేడు మనిషి. కానీ ఆ నిబ్బరం మట్టుకు సంయమనం మట్టుకు కోల్పోకుండా గట్టిగానే ఉన్నాడు మనిషి. అది కూడా ఒక రకంగా will power కింద చెప్పుకోవచ్చు. అదే ఇంకొకళ్ళు అయితే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే ఇట్లాంటి పరిస్థితి అయితే తట్టుకోలేరు. ఇప్పుడు రేమాండ్స్ ఆయన ఉన్నాడు. రేమాండ్స్ ఆయన ఈ ఈ వ్యాపార సామ్రాజ్యం మొత్తాన్ని, రేమాండ్స్ అనే వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించి కొడుకుకి వ్యాపార సామ్రాజ్యాన్ని అప్పచెప్తే ఆ తండ్రికి ఇల్లు కూడా లేకుండా చేశాడు ఆ కొడుకు. ఆయన బయట ఓ సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో అద్దింట్లో ఉండే పరిస్థితి వచ్చింది. మరి వేల కోట్లకి అధిపతి, ఒక పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించాడు ఆయన. అంటే ఇట్లా కొంతమంది జీవితాల్లో ఇలా జరుగుతుంది. ఇది దురదృష్టకరం, ఇట్లా జరగకూడదు. ఇప్పుడు సక్సెసర్ని మనం అంటే మన వ్యాపారాన్ని అందిపుచ్చుకునే వ్యక్తిని తయారు చేయలేకపోవటం కూడా ఎంత వ్యాపారం చేసిన వ్యక్తికైనా అది ఒక రకంగా మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి.
అంటే బంధుమిత్రులు కూడా ఇప్పుడు Subbarami Reddy గారికి సహాయ సహకారాలు అందజేయట్లేదా?
అంటే మరి ఇప్పుడు ఈయన అప్పులు అడుగుతున్న సంగతి అందరికీ తెలిసిపోయింది. స్టార్టింగ్ స్టార్టింగ్లో ఎంతో కొంత ఇచ్చే ఉంటారు ఎవరైనా. ఇప్పుడంటే బయటకు వచ్చింది కానీ బయటికి రాకముందు అయితే ఇచ్చే ఉంటారు కదా. లేదు అనుకుంటే అంత స్థాయి మనిషి ఒక ఐదు లక్షలు అడుగుతున్నాడు అంటే ఎలా అనిపిస్తుంది ఎవరికైనా? ఇది నిజమా అబద్ధమా అని అనుకుంటారు కదా. కావాలని అడుగుతున్నాడా, మన ఏమన్నా టెస్ట్ చేస్తున్నాడా అయినా అని అనుకుంటారు. పైగా ఏం చేస్తారు అంటే ఇట్లా ఎవరన్నా తండ్రి తండ్రులు ఎవరన్నా అప్పు అడిగితే బయట ఆ కొడుకులకి ఫోన్ చేసి మరి మీ నాన్న ఇట్లా అడుగుతున్నాడు ఇవ్వచ్చా లేదా అని అడుగుతారు. ఓ అలాగే కొడుకులు ఎవరన్నా ఇట్లా బాగా డబ్బులు ఉన్న వాళ్ళ కొడుకులు అప్పులు అడిగితే వాళ్ళ తండ్రులకు ఫోన్ చేసి అడుగుతారు, ఇవ్వచ్చా లేదా అని అడుగుతారు. మరి ఏ ఏదైనా కానీ ఏదో ఒక నిగూఢమైన రహస్యాలు అయితే ఉన్నాయి అనిపిస్తుంది. ఒక్కటైతే వాస్తవం, ఇది ఇది నిజమైనా కాకపోయినా వేరే విషయము. కానీ ఇలా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మనకి చరిత్రలో. అందుకోసం ఏంటి అంటే జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు. ఇప్పుడు మనం మన దేశంలో చూసుకున్నా కానీ ఇలాంటి విషయాలు అప్పుడు సలహాలు చెప్పేవాళ్ళు, విదేశాల్లో వాళ్ళైనా చూసుకుంటే కనుక ఇప్పుడు సింపుల్గా ఏమంటారు, దాన ధర్మాలు చేశాడు అందుకే ఇలా జరిగింది అంటారు. దాన ధర్మాలు చేయడం వల్ల నేను అనుకోను. ఇప్పుడు వారెన్ బఫెట్ ఉన్నాడు, విపరీతంగా దాన ధర్మాలు చేస్తాడు, కానీ ఈ రోజుకి సంపాదిస్తాడు, వేస్ట్ చేయడు, దుబారా ఖర్చులు పెట్టడు. కానీ ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి ఏంటి అంటే ఒక స్థాయి వచ్చేసింది అంటే బాగా దుబారా ఎక్కువ చేస్తారు.
ఇండియాలో ఉన్నవాళ్ళు. వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు ఒక వ్యక్తిని కనుక మనం ఇండియాలో పోల్చుకోవాల్సి వస్తే కనుక అజిమ్ ప్రేమ్జీ, అజిమ్ ప్రేమ్జీ ఒకళ్ళు, టాటా ఒకళ్ళు, రతన్ టాటా, వాళ్ళిద్దరినీ చెప్పుకోవాలి.
అవును.
వాళ్ళిద్దరూ వాళ్ళ సింప్లిసిటీ, వాళ్ళ సింపుల్ లివింగు, వాళ్ళ సింపుల్ థాట్ ప్రవోకింగు, బిజినెస్లో ఎట్లా అయితే స్ట్రాంగ్గా ఉండి సంపాదిస్తారో వాళ్ళు అంత సంపాదించినా కానీ వాళ్ళు చాలా సింపుల్గా. ఒకసారి మరి టాటా కానీ లేదు అజిమ్ ప్రేమ్జీ కానీ వాళ్ళు ఎక్కాలి అనుకుంటే పెద్ద కష్టమేం కాదు. ఒకసారి అజిమ్ ప్రేమ్జీని డ్రైవరు, సార్ పొద్దాక ట్రబుల్ ఇస్తుంది సార్ మీ కారు, మన కారు చాలా కష్టంగా ఉంది సార్, కారు మార్చండి సార్ అంటే, సరేలే మన మేనేజర్ ఎవరో కారు అమ్మేస్తున్నాడంట, ఆ కారు కొందాము అని చెప్పి ఆ వాళ్ళ మేనేజర్ అమ్మే సెకండ్ హ్యాండ్ బెంజ్ కారు ఆయన కొనుక్కున్నాడు. ఇప్పుడు ఆయన కావాలనుకుంటే వరల్డ్ క్లాస్ ఫ్యాషన్ కారు ఆయన కొనుక్కోగలడు అజిమ్ ప్రేమ్జీ. కానీ ఆయన ఉద్దేశం ఏంటి, ఈ డబ్బుల్ని ఇలా కార్లకు ఖర్చు పెట్టకూడదు, చారిటీకి ఖర్చు పెట్టాలి అని ఆయన ప్లాన్డ్ చారిటీ చేస్తున్నారు.
ఓకే.
అలాగే రతన్ టాటా కూడా అంతే. ఒకసారి కారు ట్రబుల్ ఇస్తే ఆ కారు అక్కడ వదిలేసేసి ఆటోలో ఆఫీస్కి వెళ్ళాడు. ఆటో అతనికి డబ్బులు ఇవ్వటానికి లేకపోతే ఈ కార్డు చూపించు, రిసెప్షన్లో నీకు డబ్బులు ఇస్తారు అని చెప్పి చెప్పి ఆయన పైకి వెళ్ళిపోతాడు. మీటింగ్ టైం అయిపోతుంది, అది ఆయన బాధ, టైంకి ఉంటాడు ఆయన. అయితే రిసెప్షన్లోకి వచ్చి కార్డు చూపించి సారు డబ్బులు ఇమ్మని చెప్పారు అని అంటే, మరి ఆయన ఇంటర్కమ్లో చెప్పాడో ఎట్లా చెప్పాడో డబ్బులు ఇచ్చి పంపించారు అని, నువ్వు కాసేపు వెయిట్ చేయాల్సి వస్తే ఏంటి ఇంత సతాయిస్తున్నారు డబ్బులు ఇవ్వటానికంటే, అసలు నువ్వు ఎవరిని కారు ఆటో ఎక్కించుకొచ్చావో తెలుసా నీకు అని అంటే, అప్పుడు అతను కళ్ళు తిరిగి పడినంత పని అయిందంట. అంటే ఇట్లా ఉన్న వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందుకే ప్రతి వాళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఎంత సింపుల్గా ఉంటే మనకి కష్టాలంత తక్కువ వస్తాయి.
ఓకే.
డబ్బులు ఉన్నప్పుడు ఖర్చు పెట్టడం పెద్ద గొప్పేమి కాదు, కానీ జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టడం, అవసరానికి ఖర్చు పెట్టడం చాలా అత్యవసరమైన విషయం.
ఓకే.
ఇప్పుడు ఇంకొక ఆయన ఉన్నారు, అమెరికన్ ఫిలాసఫర్ చెప్తారు, ఎకనామిక్ ఫిలాసఫర్ ఆయన. ఒక పడవకి చిల్లు చిన్నదే అనుకుంటాం, ఆ చిన్న చిల్లులో నుంచి నీళ్ళు వచ్చి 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 పడవ మునిగిపోద్ది. అట్లాగే మనం చిన్న ఖర్చు కదా అని పెడతాం, ఇప్పుడు
ఆ చిన్న ఖర్చులు రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోయి మనిషి జీవితాన్ని అతలాకుతలం చేసే పరిస్థితి ఉంటుంది.
తడి తడిసి మోపిడవుతాయి. ఆయన అదే అందే ఎగ్జాంపుల్ ఏం చెప్తారంటే, రూపాయి రూపాయి కలిస్తేనే కదా, పైసా పైసా అయితేనే కదా రూపాయి అయ్యేది, అలాగే బిందువు బిందువు కలిస్తేనే కదా సముద్రం అయ్యేది.
రూపాయి.
ఇట్లా అందుకని ఏంటంటే ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సిన పాఠాలు, రాబోయే తరాలు నేర్చుకోవాల్సిన పా పాఠాలు ఇవన్నీ గుణపాఠాలు.
Okay okay
ఇప్పుడు Subbarami Reddy గారి విషయం కూడా అలాంటి గుణపాఠం అవ్వాలి, నే నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఏ జనరేషన్ వాళ్ళైనా ఫస్ట్ జనరేషన్ వాళ్ళు సెకండ్ జనరేషన్ వాళ్ళని, సెకండ్ జనరేషన్ వాళ్ళు థర్డ్ జనరేషన్ వాళ్ళని తయారు చేయడం కూడా చాలా important.
okay okay madam, thank you so much.